మారే ఆ ద్వాపరయుగం మారే నా సక్కనే చెల్లెలా కలియుగం పుడతాదమ్మో. నా సక్కనే చెల్లెలావో అయ్యో భలే భలే. ఓ చెల్లెలా, ఆ పుక్కిటి రక్తం నువ్వు గర్భంలోకి మింగవద్దమ్మా, అట్లని భూమి మీద పోయవద్దు. కృతయుగం మారి త్రేతాయుగం మారి ద్వాపరయుగం మారి కలియుగం పుడతాది. ఆ కలియుగంలో ఉన్నది ఊర ఊర పల్లెల పట్టాలు పుడతాయి. ఆ పల్లెల పట్టాలు ఉన్నది నరునికి తోడు నారీమణి జన్మాదుకు వస్తాది. మన కళాంశంతో ఉన్నదే ఇంత ఇంత స్త్రీలు జన్మిస్తారు. ఆ కలియుగంలో జన్మించారు వారికి అమావాస్య కొంతమందికి, పౌర్ణానికి కొంతమందికి, భర్తకు బాండవకు దూరమయ్యేటట్టు ఆ పుక్కిటి రక్తం ఉన్నదే ఆడు ఆరు పాలు చే చెల్లెలా నా సక్కనే చెల్లెలా. ఆ కలియుగంలో జన్మించే ఆడువారు పాలు చేయము మా పుక్కిటి రక్తము అన్నది గంగమ్మ. అదే ప్రకారం అక్కని ఆ పుక్కిటి రక్తం ఉన్నదే కలియుగంలో జన్మించి ఆడువారు పాలు చేసినది. అదేనయ్యా ఇప్పుడు ఏమంటారు డేటా చూసావా?
ఇప్పుడైతే డేట్ అంటున్నా ఆయన. పాత రోజుల్లో అయితే ఓమే సుబ్బమ్మ ఎల్లమ్మ అమ్మి వాడ చేరినాది, అమ్మి బయటికి రాకూడదు అని పాత రోజుల్లో అనేరు. బయట అయినాది ఈ విధంగా అనేటివారు. ఇప్పుడు అప్పట్లో అమ్మగారు అయితే మహా నిష్ఠగా నియమంగా ఉండేటివారు. బొట్టు పెట్టేటి వారు కాదు అమ్మగారు, పూలు పెట్టేటి వారు కాదు తల్లిగారు, గడప దాకి బయటకు వచ్చేటి వారు కాదు, ఆఖరికి పురుషుని ముఖం కూడా చూసేటి వారు కాదు అమ్మగారు ఆ రోజుల్లో.
ఆ రోజుల్లో.
ఇప్పుడైతే నాయన అడ్డం దొరకడమే, ఏ అమ్మ అయింది తెలీదు పోయింది తెలీదు, అడ్డం దొరుకుతాను నాయన. ఇప్పుడైతే
అవును, ఆ రోజునదే ఆ నందమూరి చౌడేశ్వరి ఆ బుక్కెట్ రక్తం ఆడు వారు పాలు చేసినది. అదేనయ్యా నెల నెల బహిష్టయ్యేది, లేకపోతే మొగాళ్ళని పెరక తింటున్నారు వాళ్ళు.
తింటారు నాయన వాళ్ళు
శక్తులకు దాల్చి మొగాళ్ళని పెరక తింటడు.
అమ్మవారి స్వరూపులు కదా, తట్టుకోలేరు మొగోళ్ళు.
ఓ అందుకని ఆడువారు పాలు చేసినది. చూసావా చెల్లెల అక్క, ఈ చెమట సుక్క చూసి హఠాత్తుగా నేను పైకి వచ్చినాను. నాగేంద్ర కుమార్తెలు నాగకనికలు, దేవేంద్ర కుమార్తెలు దేవకనికలు నాగలోకంలో నా కోసం వేచి ఉన్నారు. నాకు సెలవిస్తే వెళ్ళిపోతానక్క అన్నా చౌడేశ్వరి. చెల్లెలా, నేను పిలవకుండానే నీకై నువ్వే వచ్చి నాకు యుగానికి కీర్తి సంపాదించినావు.
నెయ్యిలోనే
ఎక్కడికి పోతావు చెల్లెలా?
ఈడ లేదు.
అద్దుమారన్నాన ఆరణ్య చతుర్మధ్యాన నా కుమారుడు గోనముద్దు మారెడ్డి కొత్తగా రాసురిపట్నం కట్టించినాడు. తొలి పూజ నాది, మళ్ళీ పూజ నీది, నువ్వు ఎక్కడా పోవద్దమ్మా, నా ఎంట రమ్మని ఆ చెల్లెను బలవంతంగా ఎంట పెట్టుకొని ఆ గంగమ్మనది ఆ రాసురిపట్నం చేరినాది. అందుకేనయ్యా మొదటి రోజు గంగమ్మ పూజ చేస్తే రెండో రోజు చౌడేశ్వర పూజ చేస్తారు. ఆ రోజు ఆనవాయితే ఇప్పుడు కూడా రెండో రోజు గంగమ్మ పూజలు చేసేది. రాసురిపట్నం చేరినారు. ఆ అమ్మవారికి ఉన్నది గోనముద్దు మారెడ్డి అడుగడుగున ఉడుగులు పిడిగంట్ల చేత, ఎగతాళి వాద్యముల చేత, తుమ్ము తప్పెట్ల చేత, మంది మార్బలము చేత అమ్మవారిని సాగనంపుకున్నాడు.
మెరవని చేసుకుంటూ ఆ ఇప్పుడు ఏ విధంగా పోతారో అదే విధంగా మెరవని చేసుకుంటూ గోను ముద్దుమారెడ్డి పట్టణంలో తీసుకొచ్చినాడు.
మెరమణ చేసుకుంటూ పులుసు నిమ్మకాయలు టెంకాయ ఓ ఇప్పుడు మెరమవుతా ఎట్లా పోతుందో ఈ చౌడేశ్వరి అదే విధంగా గోనుముద్దు మారెడ్డి ఆ రాసురిపట్నంలోకి మెరవణ చేసుకుంటూ బయలుదేరుతాడు. టెంకాయ తీసుకో.
టెంకాయ.
అంటే గుణవర్ధనమాం గుణవర్ధనమాం గుణ ప్రభాకర్ రెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులు కిరణ్ కుమార్ రెడ్డి, ఇంకొక కుమారు ఉన్నాడు పేరు తెలియదు, కార్తీక్ రెడ్డి వాళ్ళ కుమారులు కుమార్తెలు ఆకాశులని జీవన కలిగి భూదేవతమ్మ జీవన కలిగి అతిథాలకులు జీవన కలిగి హరినారాయణ జీవన కలిగి అంబ జగదంబ గంగమ్మ నందమూరి చౌడేశ్వరి పోతులరాజు వాళ్ళ కొలపడదాపుడు సాయికారమై వాళ్ళ కుమారులు కుమార్తెలు మనమల్లు మనమరాళ్ళు అల్లుళ్ళు ఆడబిడ్డలు అధిక సంతానం కలిగి అల్లి దోమల దగ్గర అల్లుకోసాగి శుభోజంగా వర్ధిల్లాలి.
కార్తీక్ కార్తీక్ రెడ్డి.
శుభోజంగా.